రే, ఆ సూపర్వైజర్ మీట్ అమ్మా మీట్ అయ్యావా?
కలిసిన, కానీ ఆ డెస్క్లో నేను పని చేయలేను.
మరి ఎన్ని రోజులు ఇలా ఖాళీగా ఉంటావు?
నా తగ్గ జాబ్ చూసుకుంటాలే అన్నయ్య.
అదే ఎప్పుడు?
దేనికైనా టైం పడుతుంది అన్నయ్య, మనం అనుకున్న వెంటనే అయిపోదు కదా.
ఐదు సంవత్సరాల నుంచి ఖాళీగా ఉంటున్నావు, జాబ్ చూసుకోవడానికి ఐదు సంవత్సరం సరిపోలేదా? ఇంకా టైం పడుతుందిరా.
ఎందుకని ఆ బుర్ర తినేస్తావు?
ఏమైందండి అలా ఉన్నారు?
తమ్ముడు ఎప్పుడు అర్థం చేసుకుంటాడు, ఎప్పుడు బాగుపడతాడో అర్థం కావట్లేదురా.
నన్ను మరిదితో ఏమైనా మాట్లాడమంటారా?
వద్దురా, నువ్వు చెప్తే వాడు ఎలా అర్థం చేసుకుంటాడో తెలియదు. ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు?
ఏం లేదండి.
చెప్పరా, ఏం జరిగింది?
అరే మూవీకి వెళ్దాం, టికెట్లు బుక్ చేయండి రా.
దుర్గా నీతో మాట్లాడొచ్చా?
చెప్పొద్దునా?
మీ అన్నయ్య నీకోసం చాలా బాధపడుతున్నాడు, ఏమైనా జాబ్ చూసుకోవచ్చు కదమ్మా.
ఏంటి ప్రతి ఒక్కరు నా బుర్ర తినేస్తున్నారు? నేను జాబ్ చేస్తాను, చేయనట్లేదు కదా. అయినా ప్రతి అడ్డమైన వాళ్ళకి నేను అన్నీ చెప్పనవసరం లేదు.
రే దుర్గా, ఇలా రారా. మీ వద్ద ఏమన్నారా
నేనేం తప్పు అనలేదు, అడ్డమైన వాళ్ళందరికీ సమాధానం చెప్పనవసరం లేదు అన్నాను.
నిన్ను? నిజమేరా, నువ్వు ఖాళీగా రోడ్ల మీద బలాదో తిరిగినా ఇంటికి వచ్చేసరికి భోజనం పెడుతుంది కదా, అందుకే అది అర్థమైందయ్యారా. నీకు హెల్త్ బాగాలేకపోతే తన బిడ్డకి ఏదో అయిపోయినట్టుగా విలువలు ఆడిపోతుంది కదా, అందుకే అది అర్థమైందయ్యారా. చూడు తమ్ముడు, మాకు పెళ్ళి ఐదు సంవత్సరాలు అయినా మాకు పిల్లలు ఎందుకు లేరో తెలుసారా?
ఏమండి, మనం అప్పుడే పిల్లల్ని ప్లాన్ చేసుకోవద్దండి.
ఏం అలా అంటున్నావు?
అంటే మనం ఇప్పుడు పిల్లల కంటే వాళ్ళ కోసం ఆలోచించుకుంటూ మీరు మరిది కోసం పట్టించుకోరు. ముందు నా పెద్ద కొడుకు సెటిల్ అయిన తర్వాత అప్పుడు పిల్లల కోసం ప్లాన్ చేసుకుందామండి.